సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. యథార్థత మీదనే మీరు దృష్టి ఉంచే దేవుడవు ప్రభా. యథార్థత లేని ప్రజలను మీరు దృష్టి ఉంచరు స్వామి. దయచేసి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా యథార్థవంతురాలుగా, యథార్థవంతుడుగా బ్రతుకుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైనటువంటి మీ యొక్క ప్రేమ తండ్రి ప్రతి వారు గుర్తెరుగు రీతిగా, మీ ప్రేమ ఎటువంటిదో తెలుసుకొను రీతిగా, వారు కూడా మిమ్మల్ని ప్రేమించువారుగా, మీరెంత యథార్థవంతుడైన దేవుడో తెలుసుకొనున్నట్లు వారు కూడా యథార్థవంతులుగా బ్రతుకుటకు కృప దయచేయండి. లోకంలో జీవిస్తున్నటువంటి మీ వారమైన మేము ఏ రీతిగా బ్రతకాలని ఎన్నో విషయాలు మాకు చెప్తున్నారు ప్రభా. దయచేసి ఈ రోజున హిజ్కియా ద్వారా ఈ రీతిగా, దేవా, నేను యథార్థతతో సత్యముతో నీ ఎదుట ఏ విధంగా ప్రవర్తించానో అని మొరపెట్టుకుంటున్నాడు. దయచేసి తండ్రి, మాకు కూడా యథార్థతను ప్రసాదించుమని, యథార్థతతో సత్యముతో జీవించుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జూలై మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. దేవుని వైపు అతడు గోడ తట్టు ముఖము తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో అని అంటూ ఉన్నాడు. యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో ఏ రీతిగా నడుచుకుంటినో అని అంటూ ఉన్నాడు. ప్రభు పిల్లలుగా ఈ రోజున మనము ఆలోచించాల్సింది, మనము ప్రభు సన్నిధానంలోకి వచ్చాం. అయితే యథార్థతతోనూ సత్యముతోనూ ఆయన సన్నిధానంలో నడుచుకుంటున్నామా ఆలోచించండి. మనం ఆయన సన్నిధిలో కూడుకొని ఓ మనము బాగా పాడుతూ ఉంటాం, ఇంకా ఆరాధిస్తూ ఉంటాం. ప్రభు సన్నిధానంలో కూడుకొని వాక్యాలు వింటూ ఉంటాం, గొప్ప గొప్పగా ప్రార్థనలు కూడా చేస్తాం. అయితే భక్తుడు అంటున్నాడు, దేవా, నేను నీ సన్నిధిలో యథార్థవంతుడనై సత్యముతో నడుచుకుంటున్నాను అనని. దేవుని సన్నిధానంలోకి వచ్చే ప్రతి బిడ్డ కూడా యథార్థత కలిగి సత్యాన్ని కలిగి నడుచుకునే బిడ్డగా ఉండాలి. ఆ విషయాన్ని బాగా గమనించాలి. ఆ రీతిగా మనం జీవించగలిగితే కృపగల దేవుడు ఎంతో సంతోషిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు. ఇదిగో మరణ వార్తని ప్రభు పంపాడు. వెంటనే తాను పంపిన మరణ వార్తని ప్రభు తిరిగి వెనక్కి తీసుకుంటున్నాడు. వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున దేవుని సన్నిధి ఎక్కడుంది అని అడిగితే నువ్వు వెళ్ళేటటువంటి మందిరమే దేవుని సన్నిధి. అది అది దేవుని కుటుంబం. నిన్ను లోకంలో నుండి ప్రభు ప్రత్యేకపరిచి ఆయన కుటుంబంలోకి తెచ్చుకున్నాడు. ఆయన అక్కడ ఉంటున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను అని అన్నాడు. ఆయన అక్కడ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన సన్నిధిలో మనమున్నాం. ఆయన సన్నిధిలో ఉంటూ ప్రభుల వారు ఉన్నటువంటి వ్యక్తులలో ఏం చూస్తున్నాడు తెలుసా? యథార్థత ఉందా లేదా? సత్యముతో వీరు నడుచుకుంటున్నారా లేదా? యథార్థతను కోల్పోయి అసత్యముతో నడుచుకుంటున్నారా అనేది ప్రభుల వారు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ యథార్థతను కోల్పోయి సత్యము లేకుండా మనము ప్రవర్తించినట్లయితే మన మీదికి మరణమే. అయితే మన మీదున్న మరణాన్ని ప్రభుల వారు వెనక్కి తీసుకోవటానికి ఈ కార్యాన్ని మనం చేయాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూడండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయం ఆ తొమ్మిదవ వచనంలో యోబు గారి భార్య ఆ తల్లిగారు మాట్లాడుతూ ఉన్నారు. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలక ఉందువా? దేవుని దూషించి మరణము కమ్ము అనెను అని వాక్యము సెలవిస్తుంది. తల్లి చాలా విసిగిపోయి ఉంటుంది. తన భర్త రోజు రోజు కూడా చాలా విపరీతమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎంతో భయభక్తులు కలిగిన ఆ గొప్ప భక్తుడు తన పిల్లలు ఎక్కడ పాపం చేశారో వారి హృదయంలోనని ప్రతిరోజు దహనబలి అర్పించే ఆ తండ్రి ఈ రోజున, ఆ భర్త ఈ రోజున చిల్ల పెంకు తీసుకొని, బైబిల్లో చెప్పబడింది, అతడు ఒళ్ళు గోకు కొనుటకై చిల్ల పెంకును తీసుకొని బూడిదలో కూర్చుండగా అని వాక్యం సెలవిస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. అయ్యలారా, ఏ తప్పు చేశాడు యోబు? ఏ పాపం చేశాడు యోబు? యథార్థత లేకుండా ఏ రోజు ప్రవర్తించలేదు కదా. అటువంటి గొప్ప భక్తుడు ఆ రీతిగా అయిపోయాడు. కారణం అది దేవునికి సాతానుడికి మధ్యన సవాలు. ఒక భక్తుని గూర్చి ఆ గొప్ప దేవుడు సాతాను ఎదుట సవాలు చేస్తూ ఉన్నాడు. అతని ప్రాణము తీయకుండా ఏమైనా చేసుకో, ఆయన తన భక్తిని విడిచిపెట్టాడు. ఆయన యథార్థతని, నీతిని, ఆయన సత్యమును విడిచిపెట్టేది మనిషి కాదని ప్రభు సాతానుడితో సవాలు చేశాడు. సాతానుడు యోబు దగ్గర కనుగొన్నదేమిటంటే, అతడు ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి ఉండలేదు. అతనికి అతనికి కలిగిన సమస్తము చుట్టూ నువ్వు కంచి వేసి కాపాడుతున్నావని. అయ్యలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు నీ కలిగిన సమస్తము చుట్టూ ఆయన కంచి వేసి కాపాడుతూ ఉంటాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. సాతానుడు ఏ రూపంలోనూ వచ్చి నిన్ను తాకటానికి అవకాశం లేదు. ఎందుకంటే అది ప్రభుత్వం కానీ, చట్టాలు కానీ, కోర్టు కానీ, పోలీస్ కానీ ఏది కూడా ముట్టటానికి వీలు లేదు. ఎందుకంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి ఆయన నీకును నీ కలిగిన సమస్తము చుట్టూ కంచె వేసి కాపాడుతాడు ఆయన. యోబు గారిని గూర్చి ఆ తల్లి బాగా విసిగిపోయాది. చాలా పర్యాయాలు కుటుంబంలో భర్తను బట్టి భార్య విసిగిపోతూ ఉంటాడు, భార్యని బట్టి భర్త విసిగిపోతూ ఉంటుంది. ఒకవేళ భక్తి విషయంలో కావచ్చు, లేక దాంపత్య విషయంలో కావచ్చు, వారికి ఉన్న సమస్యల్ని బట్టి కావచ్చు, ఆ రీతిగా విసిగిపోయి ఇటువంటి మాటలు మాట్లాడచ్చు. బ్రతికే కంటే చనిపోతే మేలని. దయచేసి గమనించాల్సింది, ఆ తల్లిని మనము చెడుగా మాట్లాడకూడదు. అయితే ఆయన అంటున్నాడు, ఏమని అంటున్నాడో తెలుసా? నీవు యథార్థతను వదలక ఉంటావా?
దేవుని దూషించి చనిపోమని చెప్పాది. అందుకు అతడు అంటున్నాడు, మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనేను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు. ప్రియులారా గమనించాలి, పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయాది, ఇల్లు కూలిపోయాది, భార్య దూషిస్తూ ఉంది, శరీరంలో ఆరోగ్యం పూర్తిగా పాడైపోతూ ఉంది, భయంకరమైన దురదతో బాధపడుతూ ఉన్నాడు. అయ్యో కటకట! దయచేసి గమనించాలి, చేతితో గోకితే దురద ఆగలేదు, చెల్ల పెంకు తీసుకొని గోకుతూ ఉన్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అయినా తన నోట నుండి ఆయన ఏ విధమైనటువంటి మాట మాట్లాడలేదు, పాపము చేయలేదు, తన యథార్థత నుండి తొలగిపోలేదు. ఎంత గొప్ప భక్తుడు! ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించవలసిన విషయం, యథార్థతని మనము విడిచిపెట్టకూడదు. దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తనలు ఏడు ఎనిమిదిలో చదువుకున్నట్లయితే, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చండి అని మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో న్యాయము చేయమని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును అని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, నీతి న్యాయములను అనుసరించటానికి బుద్ధి కుశలతను ఇచ్చేటటువంటి ఉపదేశాన్ని మనం అనుసరించాలి. మనం వినేటటువంటి ఉపదేశము నీతి న్యాయములను అనుసరించున్నదిగా చే చేస్తుంది. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అంతా కూడా ప్రభువా, నీతి న్యాయములను అనుసరించేటటువంటి యథార్థతను అనుసరించే ఓ చక్కటి ఉపదేశాన్ని నాకు దయచేయమని ప్రభుల వారిని మొరపెట్టాలి.
మందిరానికి వెళ్ళినప్పుడు ఏదో అవసరాల కొరకు కాక దేవుని యొక్క ఉపదేశం కొరకు వెళ్ళాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఉపదేశంలో మీరు స్థిరపడి బలపడాలి. దేవుని కృప మీ అందరికీ కలుగునుగాక. ఆమెన్. ఆమెన్.